ఈ మధ్య హుక్ స్టెప్పుల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు హీరోలు. తమన్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో హుక్ స్టెప్పులు ఉంటేనే పాటలు హిట్ అవుతాయి అన్నట్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని మీరు ఎంతవరకు కన్సిడర్ చేస్తారు?
ఇప్పుడు ఒక audio song as is song hit అవుతుంది. కొన్ని పాటలు సాంగ్స్ బాగుంటే దాని హిట్ అవ్వాలంటే కొన్ని డ్యాన్స్, అది it's not hook step కాదు, డ్యాన్స్ డ్యాన్స్ బాగున్నా కూడా సాంగ్ ఆడుతుంది. సో ఉట్టి హుక్ స్టెప్స్ వల్ల సాంగ్ ఆడుతుందా? ఆడదు. ఉట్టి సాంగ్ వల్ల సాంగ్స్ హిట్ అవుతాయి. కానీ ఇప్పుడు ఒక ఒక బ్యాడ్ సాంగ్ ఉంటుందండి, హుక్ స్టెప్స్ చాలా చేస్తా, అది ఆడదు కదా song. So the first song బాగుండాలి, దానికి హుక్ స్టెప్స్ యాడ్ అయితే సాంగ్ లెవెల్ ఇంకా వెళ్తుంది. బట్ యాజ్ is కూడా song should be hit on its own, అంతే.
స్టోరీ సెలెక్షన్ పూర్తిగా మీదే కదా?
యా, ఇప్పుడైతే మొత్తం నాదే అండి.
కానీ ఇంకొక ఇంకొక బ్రెయిన్ కూడా ఉంటే బాగుండేది.
ఆ బ్రెయిన్ ఉంటేనే మధ్యలో నాకు కొన్ని దుబ్బాయండి, అందుకే నేను ఇప్పుడు వద్దులే. ఈవెన్ హిట్ ఫ్లాప్ మొత్తం I take my, నాకు హిట్ వచ్చినా నాకు క్రెడిట్, ఫ్లాప్ వచ్చినా నాకే ఏమంటారు ఆ రిమార్క్స్.
ఇలాంటి కథకు మైత్రి మూవీస్ అన్నది ఎంతవరకు సపోర్ట్ చేసింది? అలాంటి బ్యానర్ ఉండడం ఎంతవరకు ప్లస్ అయింది ఇలాంటి కథకి?
ఇలాంటి కథ ఈ కథకి మైత్రి ఉంది కాబట్టి ఈ కథ ఇవాళ వచ్చింది ఈ క్వాలిటీలో. మిగతా వాళ్ళు ఉంటే మేబీ బడ్జెట్ ఎక్కువైంది అదేందని అని అనేవాళ్ళేమో. మైత్రి వాళ్ళు కాబట్టి కథను నమ్మి, డైరెక్టర్ నమ్మి, నన్ను నమ్మి సినిమా మీద ఇంత ఖర్చు పెట్టారు వితౌట్ ఆస్కింగ్ ఎనీథింగ్. అంటే డెఫినెట్ ఆస్కింగ్ అంటే మరీ అట్లా పెట్టలేదు, బట్ సినిమాకి ఎక్కడ అవసరమో అది వాళ్ళు బాగా పెట్టారు. అండ్ ఈ సినిమాకి they are the huge plus and they are the big biggest backbone ఈ సినిమాకి. మైత్రి లేకుంటే ఈ సినిమా ఇంత క్వాలిటీ అయితే రాదు, ఖచ్చితంగా రాదు.